ముసునూరు మండలం కాట్రేనిపాడు గ్రామానికి చెందిన వీరవల్లి శ్రీను బ్రతుకుదెరువు కోసం హైదరాబాద్లో రాడ్ బెండింగ్ రోజువారీ కూలి చేసుకుంటున్నాడు. గత ఆదివారం ప్రమాదవశాత్తు పైన అంతస్తు నుండి పడిపోయి తీవ్ర గాయాలతో హైదరాబాద్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడని కాట్రేనిపాడు గ్రామ నాయకులు మంత్రి కొలుసు పార్థ సారధికి దృష్టికి తీసుకువెళ్ళగానే హాస్పిటల్ కి వెళ్లి బాధితుడి పరిస్థితి చూసి, కుటుంబం సభ్యులని పరామర్శించి, అక్కడ ఉన్న హాస్పిటల్సి సిబ్బంది తో మాట్లాడి మెరుగైన వైద్యం అందించాలని సూచించారు.
వెంటిలేటర్ మీద ఎంతకాలం పెడతారని చెప్పేసి ఇక్కడ ఏదో చిన్న హోల్డ్ చేసి ఆక్సిజన్ పెట్టిన తర్వాత కొన్ని రోజులు ఫిజియోథెరపీ ద్వారా తగ్గింది. కొద్దిగా టైం పడుతుంది.
అంటున్నారండి మన గవర్నమెంట్ హాస్పిటల్ కానీ పిన్నమనేనికి కానీ రెండు రోజులు మారితే అక్కడైతే ఆరోగ్యశ్రీ మీద పనిచేయదు కదా, ఇక్కడ నెల ఉండాలంటే కెపాసిటీ చేయగలరా?
ఇక్కడ ఇల్లు అద్దెలు కట్టుకోలేకపోతున్నాం.
అది అది
ఆ సైడ్కి ఆ సైడ్కి
డాక్టర్ పడుతూనే ఉన్నాయండి ఆరోగ్యశ్రీ రేషన్ కార్డు.
ఆ, ఏం కాట్రేనిపాడు
ఆరోగ్యశ్రీ ఇక్కడే నడిచింది.
నడవదంటున్నారు, తీసుకోను అన్నారు.
లేదన్నారు సార్.
మీకు ఆరోగ్యశ్రీ లేదేమో కాదు, మన ఆరోగ్యశ్రీ ఎక్కడే నడుస్తుంది.
ఇక్కడ లేదంటున్నారు. ఈ అక్కడి నుంచి తీసుకొచ్చాను నేను కాట్రేనిపాడు నుంచి.
అదేనమ్మా, ఈ హాస్పిటల్కి ఆరోగ్యశ్రీ ఉండును, ఈ హాస్పిటల్ ఉండును.
పనిచేయ లేదన్నారండి. అందుకే దీని ద్వారాగా ఎక్కడైనా చూపించుకోండి.
సార్ ఇంకా అమౌంట్ అయితే చాలా ఎక్కువ వేసేస్తున్నారు సార్. మేము కట్టలేక చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఇప్పుడు మరి
అంటే అక్కడికి షిఫ్ట్ చేద్దాం రెండు రోజులు డబ్బులు అని పెట్టి అంటున్నారు.
కింద డాక్టర్ ఎవరున్నా
కింద ఎవరు లేరన్నారు.
మళ్ళీ డ్రెస్ చేసుకోవాలి.
ఏండి
తీసుకురాపోయారు వాళ్ళు.
ఆయన వెళ్ళాక వేద్దాం.
జాగ్రత్త.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.